స్టార్ మాలో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో నటిస్తున్న ముఖేష్ గౌడ గురించి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. తెలుగులో మొదటి సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు ముఖేష్. ముఖేష్కి బయట ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. అయితే బుల్లితెర నటులు కూడా సినిమా హీరోలకి ఏమాత్రం తగ్గుకో తగ్గిపోకుండా మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంటున్నారు. అయితే ఈ సీరియల్ మొదట్లో టాప్ వన్ పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్ టాప్ వన్ పొజిషన్లో తీసుకెళ్తున్న టైంలో ముఖేష్ గౌడ తన రెమ్యూనేషన్ రోజుకు పదిహేను వేలు చొప్పున తీసుకునేవారట. ఆ తర్వాత సీరియల్ మంచి రసవత్తంగా జరుగుతున్న సమయంలో తన రెమ్యూనేషన్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు కూడా పెరిగినట్టు సమాచారం. అయితే ప్రస్తుతం ఈ సీరియల్ కొన్ని కథనాల ప్రకారం కొంచెం రేటింగ్ అయితే తగ్గిపోయిందని చెప్పవచ్చు. అయితే మొదట్లో ఉన్న ఇంట్రెస్ట్ ఈ సీరియల్ మీద ఇప్పుడు కనిపించలేదు అభిమానులందరూ కూడా. అయితే ప్రస్తుతం ఇంకా ముందుకు వెళ్తున్న ముఖేష్ రెమ్యూనేషన్ పెరగవలసి ఉంది. కానీ ఈ కథ సీరియల్లో కథనాలు తగ్గిపోవడంతో సీరియల్ కొంచెం డ్రాప్ అవ్వడంతో రోజు రోజుకి ముఖేష్ గౌడ రెమ్యూనేషన్ పెరగవలసి వచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడు సీరియల్ కథనాలు ఎక్కువ లేకపోవడంతో తన రెమ్యూనేషన్ రోజు రోజుకి పడిపోతుందని చెప్పవచ్చు. అయితే ముఖేష్ గౌడ ఈ సీరియల్తో పాపులారిటీ సంపాదించుకుని మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నాడు.